హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు అర్థమైంది కదా ఇది దేని గురించో. సో మీలో ఎంతమందికి జాక్ ఫ్రూట్ పనసకాయ అంటే ఇష్టము అండ్ మీ ఏరియాలో మీకు ఎలా దొరుకుతుంది, మీరు పర్చేస్ చేస్తారా లేకపోతే మీకు ఓన్గా ట్రీస్ ఉంటే ట్రీస్ నుండి కట్ చేస్తారా, లేకపోతే విలేజ్లో ఎక్కడి నుంచైనా తెప్పిస్తారా, ఎలా మీరు పనసకాయ తెచ్చుకొని తింటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో మేమైతే ఊరు నుండి మా చెట్టు నుండి కట్ చేసాము ఇది. కానీ ఊర్లో ఉన్నప్పుడు ఇది ముగ్గలేదు. సో వన్ డే మేము స్టార్ట్ అవుతాం హైదరాబాద్కి అన్న టైంలో దీన్ని కట్ చేసి తీసుకొచ్చాం. సో వన్ డేలో ఆబ్వియస్లీ ముగ్గదు, ఎంత పరువు ఉన్నా సరే త్రీ ఫోర్ డేస్ అయితే ఉంచాలి. సో దీన్ని మేము తీసుకో అంటే అక్కడ అవ్వలేదు కాబట్టి, అక్కడ తినడం అవ్వలేదు కాబట్టి మేము అలా క్యారీ చేసుకొని వెయిట్ అంతా క్యారీ చేసి తీసుకురావాల్సి వచ్చింది. సో వచ్చిన తర్వాత మనకి ఒక ఫోర్ డేస్కి అలా ముగ్గింది, పండయింది. ఈరోజు మా నాన్నగారు కట్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అయితే నైఫ్కి హ్యాండ్స్కి మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే తెలుసు మనకి జాక్ ఫ్రూట్లో కొంచెం వైట్గా పాలు అంటాం కదా, సో వైట్గా జిగురు జిగురుగా వస్తుంది. సో అది అంటుకున్నప్పుడు మనకి కట్ చేయడం కుదరదు అండ్ హ్యాండ్స్ కూడా బాగా స్టిక్కీ అయిపోతుంది. సో అలా అవ్వకుండా ఆయిల్ అయితే కన్ఫామ్గా అప్లై చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే టూ పీసెస్ చేశారు. సో కరెక్ట్గా మిడిల్కి వెర్టికల్గా టూ పీసెస్ కట్ చేశారు. మళ్ళీ వాటిని చిన్న చిన్నగా స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేశారు. ఇందులో ఇప్పుడు ఇలా విడతీసిన తర్వాత మళ్ళీ వైట్గా ఏదైతే ఉందో దాన్ని ఆ వైట్గా ఉన్న లేయర్ కూడా తీసేస్తే అప్పుడు మనకి ఈజీ అవుతుంది ఒక్కొక్క తొన తీయడానికి. సో మా నాన్నగారు కూడా అలానే చేస్తున్నారు. సో కట్ చేసి ఒక్కొక్కటి తొన తీసి పెడతారు. అండ్ మీలో ఎంతమంది సీడ్స్ కూడా తింటారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. సో వీటితో ఏమేం చేయొచ్చు, ఎలా యూస్ చేయొచ్చు, ఎలా తినొచ్చు అనేది కూడా చెప్పండి. సో మేమైతే ఏం చేస్తామంటే ఈ లోపల ఉన్న సీడ్స్ని ఈ లైక్ ఉడకపెట్టుకొని తినొచ్చు, లేకపోతే కర్రీ చేయొచ్చు. మోస్ట్లీ కర్రీ చేస్తాము అండ్ ఉడకపెట్టుకొని తింటాము, లేదంటే రోస్ట్ కూడా చేసుకొని తినొచ్చు. సో కొంచెం ఫ్రైలా చేసేస్తే, రోస్ట్ చేసేస్తే అవి కూడా తినడానికి చాలా చాలా బాగుంటాయి. మేమైతే ఎప్పుడూ పడేయమండి వీటిని. సో అన్ని తొనలన్నీ ఇలానే కట్ చేసేసి ఓపెన్ ఒకటి ఒకటి తీసి పెట్టాము. సో మా అమ్మాయికి అయితే చాలా చాలా ఇష్టం. ఇది ఇంకొక వన్ డే ఉంటే ఇంకా మంచి కలర్ వచ్చేది, బట్ ఇప్పుడు కూడా చాలా చాలా స్వీట్గా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మా పాప కంగారు కంగారు పెట్టింది, తనకి చాలా ఇష్టము, నాకు కట్ చేయండి కట్ చేయండి అంటే ఇంక ఈరోజే కట్ చేసాము. అండ్ స్మెల్ కూడా బాగా ముగ్గినట్టు స్మెల్ వచ్చేసింది. సో మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఈరోజు తిన్నామండి. సో మీకు మీరు కూడా ఇలా ఉంటే కట్ చేసుకొని తింటే మీరు కూడా కమెంట్ చేయండి, మీ ఏరియాలో మీకు ఎలా దొరుకుతుందని తప్పకుండా. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పటి నుంచి మన వీడియోస్ అన్నీ ప్రతి అప్డేట్ మీ వరకు వస్తుంది. రావాలి అంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.